హాయ్ ఫ్రెండ్స్, ప్రేమను చదివించడం కోసం ధీరజ్ పగలు రాత్రి తెలియకుండా కష్టపడుతున్నాడు. పగలు కొరియర్ బాయ్గా, రాత్రి క్యాబ్ డ్రైవర్గా పనిచేస్తున్నాడు. అయితే ఈ విషయం నర్మదా సాగర్లకు మాత్రమే తెలుసు. తండ్రి మాట వినని వాడు నా దృష్టిలో కొడుకే కాదు. నా మాట విని రైస్ మిల్కి వచ్చి ఉంటే వాడికి ఈ కష్టాలు ఉండేవి కాదు అంటూ ధీరజ్పై ఎప్పటిలాగే నోరు పారేసుకుంటాడు రామరాజు. అయితే ధీరజ్ ప్రేమని చదివించడం కోసం నైట్ క్యాబ్ డ్రైవర్గా పనిచేస్తున్నాడు. రాత్రి అయినా తిరిగి రాకపోయేసరికి ప్రేమ అతని కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక రామరాజు పెద్దోడిని ఫోన్ చేయమని చెప్తాడు. ఇక పెద్దోడు స్పీకర్ ఆన్ చేసి ధీరజ్కి ఫోన్ చేస్తాడు. నేను ఇంకా పనిలోనే ఉన్నాను, ఇంకా కంప్లీట్ కాలేదని అంటాడు ధీరజ్. డెలివరీ బాయ్ ఉద్యోగమే కదా, నైట్ కూడా ఏంటి అని అడుగుతాడు పెద్దోడు. దాంతో ధీరజ్ అవన్నీ తర్వాత చెప్తానులే అంటూ ఫోన్ పెట్టేస్తాడు. దాంతో సాగర్ గారు ఏం పని చేస్తున్నారో చెప్పారా అని రామరాజు అడుగుతూ ఉంటాడు. రైస్ మిల్లో పని చేయమంటే మాత్రం చెయ్యడు, డెలివరీ ఉద్యోగం మానేయంటే నా మాట మాత్రం వినడం లేదు. ఇంతకీ వాడు తిన్నాడో లేదో కనుక్కున్నావా? అన్నీ సగం సగం పనులు చేస్తావేంట్రా అని పెద్దోడిని పట్టుకుని తిడతాడు రామరాజు. అక్కడ వాడు తిన్నాడో లేదో ఇక్కడ ఈ పిల్ల తినడం లేదు. చూసారా చూసారా చిన్నోడంటే ఆయనకి ఎంత ఇష్టమో, కాకపోతే బయట పడరంతే అని అంటుంది వేదవతి. ఇంతలో రామరాజు ఏడ్చావులే, వాడు తిన్నాడో లేదో ఇక్కడ పిల్ల తినడం లేదని లోపల బాధపడుతుంటాడు రామరాజు. ఎందుకండి లోపల ఇంత ప్రేమ పెట్టుకుని పైకి మాత్రం కోపంగా ఉంటారేంటో అని అంటుంది వేదవతి. దాంతో రామరాజు సర్లే కానీ ఇంతకీ ఏం పని మీద వెళ్ళాడు నీ ముద్దుల కొడుకు, ఏదో డ్యూటీ అంటున్నాడు, ఏంటది అని అడుగుతాడు. ఏమోనండి నాకు తెలియదని అంటుంది వేదవతి. నీకు తెలియకుండా ఏదైనా చేస్తాడా నీ ముద్దుల కొడుకు? నువ్వు వాడు నాకు తెలియకుండా బాగానే గుసగుసలాడుకుంటారు కదా అని అంటాడు రామరాజు. నిజంగా నాకు తెలియదండి అని అంటుంది బుజ్జమ్మ. ఇంతలో సాగర్ చిన్నోడు నైట్ డ్రైవింగ్కి వెళ్తానని చెప్పాడు కదా, అక్కడికే వెళ్ళి ఉంటాడు అని నర్మదాతో అంటూ ఉంటాడు సాగర్. అయితే శ్రీవల్లి వాళ్ళిద్దరిపై కన్నేసి, ఏంటి మామయ్య గారండి, చిన్న మరిది గారు ఏ డ్యూటీకి వెళ్ళారో నర్మదా చిన్న మరిది గారికి తెలిసేమో అని నాకు అనిపిస్తుందండి అని పుల్ల వెలిగిస్తుంది అగ్గిపుల్ల కోడలు. చెప్పరా నడిపోడా, నా దగ్గర దాస్తున్నావు, నీకంతా తెలుసు. దాంతో రామరాజు ఏరా మీకు తెలుసా, వల్లి చెప్తున్నది నిజమేనా, వాడు ఎక్కడికి వెళ్ళాడో మీకు తెలుసా అని అడుగుతాడు. మాకేం తెలియదు నాన్న అని తప్పించుకుంటాడు సాగర్. ఇక వేదవతి ఏయ్ నీకేమైనా తెలుసా అని నర్మదాని సైగ చేసి అడుగుతుంది. ఇంతలో శ్రీవల్లి రామరాజుకు సైగ చేసి వాళ్ళు ఎలా గుసగుసలాడుకుంటున్నారో చూడండి అని అంటుంది. దాంతో రామరాజు ఏమ్మా నర్మదా మీకు నిజంగా ఏం తెలియదా అని అడుగుతాడు. సాగర్ కంగారుని చూసి చెప్పరా నువ్వేదైనా దాస్తున్నప్పుడు దాస్తున్నప్పుడే ఇలా తత్తర బిహేవ్ చేస్తున్నావ్. నాకు తెలియకుండా ఏదైనా జరిగిందో ఈసారి మాత్రం ఎవరిని క్షమించను. నా వెనక ఏదో జరుగుతోందని మీరు దాస్తున్నారని నాకు అర్థమవుతుంది. మీరు చెప్పడం లేదు. మీకు తెలిసినా దాస్తున్నారు. ఒకటి గుర్తు పెట్టుకోండి. నాకు తెలియకుండా ఏదైనా జరిగినా, నా దగ్గర దాచిపెట్టినా నేను ఈసారి ఎవరిని క్షమించను. బుజ్జమ్మ, నీకు కూడా చెప్తున్నా, నిన్ను క్షమించను. నా నమ్మకాన్ని తగలబెడితే నిన్ను కూడా క్షమించను అని తెగేసి చెప్తాడు రామరాజు. ఇంకా ప్రేమ ధీరజ్ కోసం బాధపడుతూ ఉంటుంది. ఇంతలో వేదవతి వచ్చి, విన్నావు కదా ప్రేమ, మీ మామయ్య గారు ఏమంటున్నారో? ఈ ఇంట్లో ఎవరైనా సరే ఆయన్ని మోసం చేస్తే వాళ్ళని ఈ జన్మలో క్షమించను అన్నారు. నాతో సహా. దానికి బలమైన కారణం ఉంది ప్రేమ. మీ మామయ్య ఆ మాటల్ని అందరినీ ఉద్దేశించి అన్నా కూడా నాకు మాత్రం కనిపిస్తున్నది నువ్వే. దానికి కారణం ఏంటన్నది నీకు కూడా తెలుసు. ఆ రోజు నువ్వు నాతో కూడా చెప్పకుండా ట్యూషన్కి వెళ్ళావు. ధీరజ్ కష్టాన్ని చూడలేక నువ్వు వాడికి అండగా నిలబడాలని అనుకుంటున్నావు. అది తప్పేం కాదు. మీ మామయ్య నిన్ను మెచ్చుకోవాల్సింది పోయి వద్దని తిడుతున్నారంటే దానికి బలమైన కారణం ఉంది. ఆ రోజు నువ్వు కాఫీ షాప్లో పని చేస్తున్నావని మన వాళ్ళు ఆయన్ని ఎంత దారుణంగా అవమానించారో చూశాం కదా. అది నాకు మాత్రమే తెలుసు. నీకు మీ మామయ్యలో కోపం మాత్రమే కనిపిస్తుంది. ఆయన గుండెల్లో మండుతున్న బాధ మీకు తెలియదు. నన్ను పెళ్లి చేసుకున్నప్పటి నుంచి మన పుట్టింటి వాళ్ళు ఆయన్ని ఎన్ని విధాలుగా హింసలు పెట్టారో నాకు మాత్రమే తెలుసు. వాళ్ళ మాటలు భరించలేక నరకం చూశారు. నా కోసం సహించారు. ఎవరికైనా సమాధానం చెప్పి నోరు మూయిస్తారు కానీ మన పుట్టింటి వాళ్ళు ఆయన్ని ఏదైనా ఒక మాట అంటే తట్టుకోలేరు. ఆయన తిరిగి సమాధానం చెప్పడం పెద్ద విషయం కాదు. కానీ నా కోసం ఆగిపోయారు. నా కారణంగా అవమానపడింది చాలు. ఇవన్నీ నాతోనే ఆగిపోనిద్దాం. నీ కారణంగా ఆయన అవమానపడే పరిస్థితి రాకూడదు. మాటివ్వమ్మా. అలా జరగాలంటే ఆయనకి చెప్పకుండా ఏమీ చేయకూడదు. చేయనని నాకు మాట ఇవ్వమ్మా అని అంటుంది వేదవతి. వాళ్ళిద్దరూ తండ్రి కొడుకులు కాబట్టి కొట్టుకుంటారు, తిట్టుకుంటారు. కానీ నువ్వు ఈ ఇంటి కోడలివి, ఆ ఇంటి ఆడపిల్లవి. నువ్వు ఈ ఇంటి కోడలివి కావడం ఆయనకిష్టం లేదు. నువ్వు ఆయన్ని అవమానపడేలా చేస్తే అస్సలు సహించరు. నీతో పాటు ధీరజ్ని క్షమించరు. ఈ ఇంటి కోడలుగా అంగీకరించరు. పొరపాటున కూడా నీకు అలాంటి పరిస్థితి రాకూడదు. నీకు అత్తలా కాదు, అమ్మలా చెప్తున్నాను. మామయ్యకి చెప్పకుండా ఏమి చెయ్యనని నాకు మాట ఇవ్వమ్మా అని అడుగుతుంది వేదవతి. దాంతో సరేనని అత్త చేతిలో చేయి వేసి మాట ఇస్తుంది ప్రేమ. సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇవ్వండి. Thanks for watching.